ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ రావడం ఇది ఒక చరిత్ర. మనం బీసీలు ఎన్నో సంవత్సరాల నుంచి మాకు హక్కు ఇవ్వండి, మా జనాభాలు ఇంత ఉన్నా కానీ మనకు చేయలే, మోసాలు చేసినారు కానీ మన మాట ఎవరు వినలే. ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండే, ముప్పై నాలుగు ఉండే. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ పెంచుతాడరా బాబు అంటే దానికి ఇరవై రెండు శాతం చేసి ముప్పై మూడు ముప్పై నాలుగు దానికి ముప్పై నాలుగు ముప్పై ఎందుకు అంటున్నా అంటే కొన్ని జనాభాలో థర్టీ ఫోర్, కొన్ని థర్టీ త్రీ వస్తుంది, దానికి ఇరవై రెండుకు దించిండు. దించి ఏమంటే సుప్రీంకోర్టు అన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ మనీ దొమ్మకుండా కామారెడ్డి అదృష్టం, ఎందుకంటే ఈ రాష్ట్ర చరిత్ర, రాష్ట్ర ఒక భవిష్యత్తు షబ్బీర్ అలీ ఇంట్లో కర్ణాటక ముఖ్యమంత్రి, ఇప్పుడున్న సీఎం, అప్పుడు పిసిసి ప్రెసిడెంట్, అప్పుడు ఆయన సిద్ధ సిద్ధరామయ్య గారు కర్ణాటక, మన రేవంత్ రెడ్డి గారు అండ్ మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మాణిక మాణికరావు ఠాకరే గారు పార్లమెంట్ ఎలక్షన్ కాగానే పెట్టాలుండే, కానీ నలభై రెండు ఇస్తామన్నాం, అందు గురించి ఇంత లేట్ అయింది. ఇవాళ ఇచ్చిన మాట నిలుపుకున్నాం, నలభై రెండు అయిపోయింది. మనం అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, ఢిల్లీకి పంపించినాం, ఇక్కడ ఆర్డినెన్స్ కు ఇచ్చినాం, గవర్నర్ రేపు ఎల్లుండి పెడతారు. దాని తర్వాత రాష్ట్రం అంతా బీసీ జనాభా ప్రకారంగా రిజర్వేషన్, మళ్ళీ ఈ రిజర్వేషన్ ఉండయి, రిజర్వేషన్ రొటేషన్ పర్సెంట్ రిజర్వేషన్ చేసి నేను మార్చిన తర్వాత అంటే కాంగ్రెస్ ఏది ఇస్తా అంటే మేము కొత్త రేషన్ కార్డు అన్నాం, పది సంవత్సరాలు కేసీఆర్ ఇయ్యలే, రేపు రేషన్ కార్డు రేపటి నుంచి ఎల్లుండి నుంచి కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సన్న బియ్యం అన్నారు, మేము రాగానే ఇస్తా అన్నాం, మాట నిలుపుకున్నాం. ఇవాళ యావత్ రాష్ట్రంలో బీదోడు నీ పేరమ్మా వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ గవర్నమెంట్ కు నాకు సన్మానం చేసినందుకు.